మన హైదరాబాదీస్ ముఖ్యంగా చాలా ఇష్టంగా తినేది ఏదన్నా ఉంది అంటే బిర్యానీ. సో వీకెండ్స్ కాదు, అసలు ఈ మధ్య కాలంలో బిర్యానీ స్పాట్లు కూడా చెట్ల కింద దగ్గర నుంచి మొదలు పెడితే హై హోటల్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు బిర్యానీ తింటున్నారు. ఈ మధ్య కాలంలో ఒకరిని చూస్తే కాలేజ్ స్టూడెంట్, మీకు కూడా రిపోర్ట్ వచ్చింది. సో తను అడిగినప్పుడు, తన హిస్టరీ అడిగినప్పుడు, నువ్వేమన్నా తిన్నావా బయట, ఎందుకు నీకు ఇలా జరిగింది అన్నప్పుడు తను చెప్పిన ఒకే ఒక రీజన్ ఇదే, నేను ఎక్కువగా బిర్యానీ తిన్నాను అని. సో నిజంగా బిర్యానీలు ఎక్కువగా తిన్న వాళ్ళకి క్యాన్సర్లు వస్తాయా?
అంటే బిర్యానీ cancer కాజ్ చేస్తుందని లేదు, బట్ బిర్యానీలో మీరు ఏం వేస్తారు?
ఓకే.
నాన్ వెజిటేరియన్ అయితే చికెన్ ఆర్ మటన్, రైట్? మిగతాదంతా రైస్. ఓకే, సో ఇది జస్ట్ నేను చెప్పింది ఇదే, మీకు ఫైబర్ లేదు మీకు డైట్లో. ఓకే, మీకు ఏమైనా ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉన్నాయా? ఎవరైనా బిర్యానీతో సాలెడ్ తిన్నారా? తినలేదు. ఓకే, ఇంత రైస్ ప్లస్ దాంట్లో meat. Okay, this is what you are eating. Plus అది దేంట్లో కుక్ చేస్తారు? ఆయిల్లో, ఘీలో, స్పైసెస్ ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
ఓకే, సో ఎప్పుడైనా ఒకసారి తింటే is fine.
రెగ్యులర్గా తింటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి.
రెగ్యులర్గా మీరు బయటికి వెళ్ళిన ప్రతిసారి అదే తింటున్నారు, అండ్ మిగతా టైం కూడా మీ డైట్ ప్రాబ్లమాటిక్. మీరు బయట తిన్నది ఒకటే ప్రాబ్లమాటిక్ కాదు. సరే, మీరు బయట ఒకసారి బిర్యానీ తిన్నారనుకోండి, మళ్ళీ ఇంటికి వచ్చి మీరు ఎవ్రీ మీ మీల్లో ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, మిగతాదంతా బాగుంది, పల్సెస్ ఉన్నాయి, లెగ్యూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనుకోండి, ఏం కాదు, ప్రాబ్లం లేదు. బట్ మీరు బయట తినేది బిర్యానీ, ఇంటికి వచ్చి ఇంకేదో జంక్ తింటున్నారు. సో మీ ఓవరాల్ హెల్త్ అండ్ మీ ఓవరాల్ ఫుడ్ habits ఎలా ఉన్నాయి, అది ప్రాబ్లం.
రైట్.
ఓకే, సో మీరు బయట అదే ఇంటికి వచ్చినాక కూడా మీకు హోల్సమ్ మీల్ అనేది, ఇప్పుడు మీరు మీల్ ప్లేట్ తీసుకున్నారనుకోండి, ఒక 50% వెజిటబుల్స్ ఉండాలి. ఓకే, సో ఒక 30% మీరు ఏదైనా ప్రోటీన్ ఉండాలి, ఇంకొక 20% కార్బ్స్ ఉండాలి, ప్రిఫరబ్లీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ఇంకొక 5 to 10% healthy fats ఉండాలి. ఎంతమంది ఇలా తింటున్నారు మిగతా 3 మీల్స్, మిగతా 2 మీల్స్?
అస్సలు.
<laughs> సో అక్కడ ఉంది కీ.
ఆ! అసలు అంత మెజర్ చేసుకునే వాళ్ళు ఉన్నారా అసలు?
మీరు మెజర్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మార్నింగ్ అంతెందుకు, మనం బ్రేక్ఫాస్ట్ తిన్నాము, ఇడ్లీ తిన్నాము, ఇడ్లీ ఉందండి బ్రేక్ఫాస్ట్కి.
హ్మ్. అవును.
So idli is not the problem. మీరు ఇడ్లీ దేంతో తింటారు? చట్నీ ఆర్ సాంబార్, అది కూడా నాకు ప్రాబ్లం కాదు. But try to add protein source లేదు, వెజిటబుల్స్ సోర్స్ లేదు దీంట్లో, సో ఫైబర్ లేదు, మీకు ప్రోటీన్ లేదు, ఓన్లీ కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. ఓకే, సో అది ప్రాబ్లం. అండ్ మీరు ఇంత దాంతోపాటు ప్రోటీన్ సోర్స్ స్ప్రౌట్స్ యాడ్ చేశారనుకోండి ఒక బౌల్, దాంతోపాటు ఇంకొక బౌల్ సాలెడ్ యాడ్ చేశారనుకోండి, మీరు ఎన్ని ఇడ్లీస్ తినగలరు? మ్యాక్సిమం 3 or 4, అంతకంటే అసలు 2 కూడా.
అసలు ఇవన్నీ తిని 2 టూనే ఎనఫ్ ఏమో. రైట్.
అదే, మీరు ఇవన్నీ తీసేసేయండి, ఓన్లీ ఇడ్లీ చట్నీ తిన్నారనుకోండి, ఎన్ని తింటారు? 6 to 8 అన్నా తింటారు, దానికంటే ఎక్కువ కూడా తినొచ్చు.
బాబాయ్, అంత తినర్లేండి, 4 to 5 తింటారు. బట్ మీరు అన్నట్టుగా మనం సలాడ్స్ అవన్నీ యాడ్ చేస్తే ఖచ్చితంగా.
సో ఇది మీరు ఎవ్రీడే చేస్తున్నారు, ఎవ్రీడే చేస్తున్నారు, ఎవ్రీ మీల్ కూడా చేస్తున్నారు.
రైట్ రైట్
నేను జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చాను మీకు.
రైట్.
ఓకే, సో
సో మీల్స్ గురించి మాట్లాడుతున్నారు, ఫుడ్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒక విషయం చెప్పండి. హెల్దీ ఫుడ్ చాలామంది ఈ మధ్యకాలంలో హెల్దీ డైట్ అని చెప్పి రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని నేను కార్డియాలజిస్ట్ డాక్టర్ని కూడా అడగడం జరిగింది. ఆయన ఒక ప్రొఫార్మా చెప్పారు. మీరేం చెప్తారో చూద్దాం. అసలు మీరు కూడా చాలా నేను చూసినప్పటి నుంచి అలాగే ఉన్నారు కాబట్టి ఎలాంటి డైట్ని ఫాలో అవ్వాలి? నార్మల్గా మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు ఏ టైం బెటర్, ఎలాంటి ఫుడ్ బెటర్ యాజ్ ఆంకాలజిస్ట్గా చెప్పండి.
టైమ్ అనేది మనం Depends on each individual.
Depends? Okay.
మనం నేను ఈ టైంకి తింటాను, మీరు కూడా ఈ టైంకి తినండి cancer రాదు అంటే కాదు. So time is obviously your individual preferences. Plus మనకి ఆకలి కూడా, కొందరికి మార్నింగ్లో అసలు ఆకలి లేదు, కొందరికి మార్నింగ్ లేవగానే ఆకలేస్తుంది. సో మీ ఆకలిని బట్టి తినండి. ఓకే, కొందరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చెయ్యాలి అని ఆకలి వేసినా కూడా తినకుండా మేము 16 అవర్స్ చేయాలి అని అట్లా కాదు. మీ బాడీ టైప్ని మీరు చూసుకోండి, మీ మీ you feel your hunger, దాని ప్రకారం తినండి. ప్లస్ తినేది ఏంటంటే హోల్సమ్ మీల్, నేను జస్ట్ ఇప్పుడే చెప్పాను మీకు. సో అది హోల్సమ్గా ఉండాలి.
రైట్.
ఓకే, అండ్ కలర్ఫుల్గా ఉండాలి ప్లేట్. అప్పుడే మనకి రకరకాల యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి వస్తాయి. ఓకే, సో మనకి red capsicum, yellow capsicum, amla, red, yellow, green colours ఏదైతే కలర్ఫుల్గా ఉంటుందో, ఓకే, సో ఇవన్నీ మనకి anti oxidant rich foods. So మనకి anti inflammatory foods, anti oxidant rich foods అనేవి cancer కి కొంచెం ప్రివెంటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఓకే.
ఓకే, సో మెయిన్లీ అంటే cancer కోసం టాప్ 5 ఫుడ్స్ అంటారు చూడండి cancer కి. సో అట్లాంటివి మనకి ఏంటంటే మెయిన్లీ క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ అంటాం, అంటే క్యాబేజ్, బ్రోకలీ, కాలీఫ్లవర్, ఈ గ్రూప్ మంచిది.
ఓకే. ఓకే.
ఓకే, అండ్ బెర్రీస్ ఇవన్నీ ఉంటాయి కదా, యాంటీ ఆక్సిడెంట్స్ అంటాం, అంటే మల్బెర్రీస్, బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, what ever సీజన్లో ఏది ఉంటే అది, అవి కూడా high rich in anti oxidants, అది కూడా మంచివి. ప్లస్ మనకి టర్మరిక్, ఓకే, పసుపు, పసుపు ఎక్కువ కాదు, నార్మల్గా వాడాలి.
పసుపు ఎక్కువ వాడాలి.
ఓకే, పసుపుతో పాటు పసుపుని పసుపులాగా వాడాలి, ఏదో వాటర్లో కలుపుకొని తాగడం కాదు, మనకు అట్లా అబ్జర్వ్ కాదు.
ఓకే.
ఓకే, దాంట్లో ఉండే స్పెసిఫిక్ ఇంగ్రీడియంట్ ఉంటుంది కర్క్యూమిన్ అని. ఓకే, అది ఎప్పుడైనా మనకి బ్లాక్ పెప్పర్, మిరియాలు అంటాం, దాంతో ప్లస్ మనము ఒక ఫ్యాట్ సోర్స్లో వేస్తే బాగా అబ్జర్వ్ అవుతుంది. అంటే ఏంటి, బేసికలీ పోపు వేయడం. ఓకే, మనం పోపు వేసినప్పుడు ఫ్యాట్ సోర్స్ ఉంటుంది, పసుపు వేస్తాము, కరెక్టే.
రైట్.
కొంచెం ఈ బ్లాక్ పెప్పర్ కూడా వేసుకుంటే దాని ఎసిమిలేషన్ మనకి అబ్జార్బ్ కావాలి కదా. తినడానికి తింటున్నాం, అబ్జార్బ్ అవ్వట్లేదు అంటే మనకు దానికి న్యూట్రియంట్ ప్రొఫైల్ రాదు, right?
అవును.
So this is also good for that. గార్లిక్లో ఉంటుంది ఆలిసిన్ అనే కాంపౌండ్. సో మనకి వెల్లుల్లి కూడా మంచిది.
ఓకే.
సో ఇవి ఈ ఫుడ్ గ్రూప్స్ మాత్రం మంచివి మనకి. ప్రొటెక్టివ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి మనకి. బాడీలో ఏమన్నా డ్యామేజ్ జరిగితే డిఎన్ఏకి రిపేర్ చేయడంలో ఇట్లాంటివి హెల్ప్ చేస్తాయి మనకి. సో రెగ్యులర్గా మన డయట్లో ఇట్లాంటివి ఉంటే మనకి డిఎన్ఏ డ్యామేజ్ రిపేర్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి ఇవి ఫుడ్స్లో దొరికే ప్రాపర్టీస్ వల్ల.